వ్యవస్థల మద్దతు కూడగట్టడం కోసమే బీజేపీతో టీడీపీ చెలిమి చేసింది, అందుకే జతకట్టిందని చెప్పేసి ఢిల్లీలో పొలిటికల్ కారిడార్స్లో గుసగుసలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. గుసగుసలే అయినప్పటికీ బలంగా వినిపించడానికి గల కారణం ఏంటంటే, కేవలం బీజేపీతో జట్టు కట్టిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ కొరడా జులిపించడం మొదలెట్టింది.
ఇప్పుడు మన డిస్కషన్లోనే రెండు వేల తొమ్మిదిలో డీజీపీని మార్చారని చెప్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో అప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సో రెండు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ నిష్పాక్షికంగా డిసిషన్ తీసుకొని డీజీపీని మార్చారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మార్చారంట. రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది, అది బీజేపీ ప్రభుత్వం, అప్పుడు మార్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు వ్యవస్థల్ని ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే పార్టీలకు అతీతంగా రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే పార్టీలకు అతీతంగా ఎలక్షన్ కమిషన్ తన పని తను చేసుకున్నట్టు ఇప్పుడు మన చర్చలోనే కనపడుతుంది. ఇంకోటి, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వ్యవస్థలు బాగా మేనేజ్ చేస్తారు అన్న అభిప్రాయం వెల్లబుస్తున్నారు అనలిస్ట్ గారు. అదే నిజమైతే ఈరోజు కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్రంలోనూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఏ రకంగా మేము కర్ణాటకలో ఓడిపోయాం, ఏ రకంగా హిమాచల్ ప్రదేశ్లో ఓడిపోయాం, అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వాలు నడుపుతున్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము ఎన్నికల్లో ఓడిపోవటం జరిగింది కదా. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక ఒకసారి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్కి వెళ్ళి చూడండి, ఏ రాష్ట్రాల్లో ఎంతమంది అధికారులు మార్చారని చెప్పేసి ఆ వెబ్సైట్ లోనే ఉంది. గుజరాత్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా పోలీస్ అధికారులు మార్చారు, ఉత్తరప్రదేశ్లో మార్చారు, ఉత్తరాఖండ్లో మార్చారు, బీహార్లోనూ మార్చారు, అలాగే వెస్ట్ బెంగాల్లోనూ మార్చారు. అలాగే రకరకాల రాష్ట్రాల్లో ఆ వెబ్సైట్ మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతమంది. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో మార్చ మార్చలేదు, వేరే రాష్ట్రం మార్చారు అన్న వాదన, అన్న అభిప్రాయం తెరిచే విధంగా చేసే వాదన ఆ సందర్భం. ఇది కేవలం కక్షపూరితమైనటువంటి వాదనగా నేను భావిస్తున్నాను.